యేసుక్రీస్తు నామమున ఈ ప్రాంత నివాసులందరికీ కూడా ఉదయకాల సమయంలో మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా కలిసి సంతోషంగా పాటలు పాడుకుంటూ యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానమును మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు మీరందరూ కూడా విని దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యము పరిశుద్ధంగా ఉన్నటువంటి బైబిల్లో ఈ అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉన్నదండి. అయితే దేవుడు మనలో తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. అది ఎట్లనగా, మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడో దినమున తిరిగి లేచి ఉన్నాడు అనే మాట రాయబడి ఉన్నదండి. అవునండి, దేవుడు మనలో తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లంటే ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా పాపిని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ఏ భేదము లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నదండి. అనగా జాతి మత కుల భేదం లేకుండా ఎలాంటి వారైనా ఎంతటి వారైనా సరే ఈ లోకంలో పాపులను దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ పాప హృదయంతో మనం దేవుని చూడలేం, ఈ పాప హృదయంతో మనం స్వర్గాన్ని చేరుకోలేం, ఈ పాప హృదయంతో మనం పరలోక రాజ్యంలో ప్రవేశింపలేం. అందు నిమిత్తము ప్రేమ కలిగినటువంటి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను నన్ను సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి ఆ పరలోక వైభవం అంతటిని వదిలి నరుడుగా, లోకరక్షకుడుగా యేసు ప్రభు ఈ లోకంలో జన్మించినాడు. యేసు అనగా రక్షకుడండి, క్రీస్తు అనగా అభిషక్తుడు. సమస్త మానవాళిని పాపం నుంచి రక్షించడానికి దేవుని చేత అభిషేకింపబడి ఈ లోకానికి పంపబడినటువంటి వారు యేసు క్రీస్తు ప్రభుల వారండి. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఈ లోకంలో యేసు ప్రభుల వారు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. అంతేకాదు, యేసు ప్రభు భూమి మీద ఎన్నో అద్భుతాలు చేసినాడు. కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు, గుడ్డి వారికి చూపించినాడు. అంతేకాదండి, గాలిని సముద్రంలో గద్దించినప్పుడు అవి ఆగిపోయినాయి, నీటిని ద్రాక్షారసంగా మార్చినాడు. చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైనటువంటి మానవుని ప్రేమించిన వాడై పాపైన మానవుని కొరకు యేసు ప్రభు తను తాను సిలువకు అప్పగించుకున్నాడు. మనం అందరం కూడా తలతో చేసిన పాపముల కొరకు తలలో ముళ్ళ కిరీటం, చేతులలో మేకులు, కాళ్ళలో శిలలు యేసు ప్రభుల వారి వీపంతా చారలుగా దున్నబడింది. ఏ పాపమెరగని యేసు ప్రభు మానవులందరి పాపముల కొరకు సిలువలో పలు బాధలు పొందినాడు. మనందరినీ పాపం నుంచి విడిపించుటకై యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేచినాడు. మనం పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడు. అమ్మా అయ్యా, ఇలాగ పాపమును ఒప్పుకొనకుండా ఈ లోకంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవరు తప్పించలేరు, ఎవరు విడిపించలేరు. కనుక ఈ ఉదయకాల సమయంలో నువ్వెంతటి ఘోర పాపివైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపంలో జీవిస్తున్న వాడవైనా సరే, నీ పాపంలో సంఖ్య ఎంత పెద్దదైనప్పటికీ ఒక్కసారి యేసు ప్రభు చెంతకొచ్చి, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించని ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకుంటే యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నువ్వు చిన్నప్పటి నుంచి చేసిన పాపం అంతా కూడా క్షమించబడుతుంది. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, మీ పాపములు నేను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనక వాటిని సముద్రాగాధంలో పడవేసినానని దేవుని వాక్యంలో రాయబడింది. అవునండి, నీ పాపాలు దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోడు. ఈ దినం నుంచి నీ జీవితం మారిపోతుంది, నీ కొత్త జీవితాన్ని దేవుడు ఇస్తాడు. కనుక అలాగ ఉండాలని దేవుని యొక్క సంకల్పమైంది. అందుకే ఉదయకాల సమయంలో ఈ యొక్క దేవుని యొక్క మాటలు దేవుడు మీకు వినిపిస్తా ఉన్నాడు. కనుక కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది. మారు మనసు పొంది రక్షణ సువార్తను నమ్మండి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని నరకంలో ప్రవేశించడం వానికి ఏం ప్రయోజనం? అమ్మాయా, ఈ లోకంలో నువ్వు అన్ని సంపాదించుండవచ్చు, అయితే ఈ లోకంలో పాప క్షమాపణ పొందకుండా యేసు ప్రభును అంగీకరించకుండా ఈ లోకం విడిస్తే నీకు నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవరు తప్పించలేరు, ఎవరు విడిపించలేరు. కనుక నీలో జీవం ఉండగానే ఈ మాటలు వింటున్న సహోదరి సోదరుడా, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. అందుకొరకే యేసు ప్రభు ఉదయకాల సమయంలో మీడలా ప్రేమ కలిగినటువంటి వాడై ఈ యొక్క శుభవర్తమానమును మీకు వినిపిస్తా ఉన్నాడు. సమయం లేదు సోదరా, పరిగిడి రమ్ము వేగమే. యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఇప్పుడే పాపం నుంచి విడుదల పొందాలని మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటా ఉన్నాం. ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చదవండి. అది మత గ్రంథం కాదండి, అది మనల్ని పరలోక రాజ్యం చేర్చడానికి మనకు మార్గాన్ని బోధిస్తుందండి. మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే మా సహోదరులు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకుని వస్తున్నారు. అవి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ముద్రించబడి ఉన్నాయి. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీకు సమీపంలో ప్రొద్దుటూరు గాంధీ రోడ్డు విజయనగరం వీధిలో బేతనియ ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారం కూడా పరిశుద్ధ ఆరాధన బల్ల కార్యక్రమం జరుగుతుంది. అలాగున <clears throat> మంగళవారం సంఘ ప్రార్థన, బుధవారం బైబిల్ స్టడీ, సాయంకాల సమయం ఆరున్నర గంటలకు ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మిక మేలులు పొందండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభు, మీ పాదములకు వందనములయ్యా. మరి మానవుని మీరు ఎంతగానో ప్రేమించినారు, ఈ లోకానికి దిగి వచ్చినారు, సిలువలో మరణించి తిరిగి లేచినారు. ఈ సత్యం ఇక్కడున్న ప్రజలందరూ విన్నారు ప్రభా. విన్నవారిలో మీ కార్యం చేయండి యేసయ్యా. మీ చిత్తంలో మీ ఏర్పాట్లో వారిని రక్షించుకునండి ప్రభా. ముందుకెళ్తున్న మీ ఆత్మాభిషేకం గురించి మీరే మహిమ పొందవలసిందిగా యేసు నామమున ప్రార్థి.